కెరియర్ అంటే ఏమిటి? పుట్టింది మొదలు చనిపోయేంత వరకు ఎదుర్కొనే సమస్త విషయాల్ని పిల్లలకి తెలియచెప్పటమే కెరియర్ అంటే. కెరియర్ అంటే ఒక ఉద్యోగం కాదు, ఒక ప్రమోషను కాదు, ఒక జీతం మాత్రమే కాదు. నాతో నేను ఉండటం అద్భుతమైనటువంటి అది ఒక పరిణామం. అది ఈ క్షేత్రంలోనే, అంటే ఈ భారతదేశం అనే ఈ పవిత్రమైన కర్మభూమి, జ్ఞానభూమిలోనే అట్లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఇవాళ భగవాన్ నిసర్గదత్త మహారాజు వారిది 112వ పేరాలో, 112వ అధ్యాయంలో చివరి రెండు పేరాలు చెప్తే వాడు ఉన్నాడు. తెలుసుకొనుటకు పూర్వము ఒకరు నేను శరీరముని చెప్పును, తెలుసుకున్న పిదప లక్షలాది కోట్లాది శరీరములు నీకు చెందినవే అని నీకు తెలుసుకొనేదవు. అబ్బా, ఎంత అద్భుతమైన మాట ఇది. భగవానికి జరిగింది మరణానుభవం అంటే భగవానికే మరణానుభవం ఎందుకు జరిగింది? ఈ రోజున భగవాన్ వారి యొక్క జయంతి, మహాసమాధి. మరణానుభవంలో ఎట్లా ఉన్నారు, ఒక జ్ఞాని ఎలా ఉంటారు, మరణానుభవం తర్వాత జ్ఞానము ఎలా ఉంటుంది, జ్ఞాని ఎలా ఉంటారు, ఎక్కడెక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు. మనం ఎక్కడో ఉంటాడు అనుకునేటప్పటికే జ్ఞానం దూరం అయిపోయింది. అవగాహనకు పూర్వమే శివుడు ఉన్నాడు. తెలుసుకొనుటకు పూర్వము ఒకరు నేను శరీరమని చెప్పును. ఇప్పుడు చూడండి, నేనెవరు అన్న ప్రశ్న ఉంది మనకి. తెలుసా? తెలుసా నేనెవరో తెలుసా? నేనెవరు? ఆత్మనే. పోని సమాధానం, నేనెవరు? ఆత్మని. ఆత్మ అంటే పోనీ సమాధానం దొరికిందే మనకి, తృప్తి కలిగిందా? ఆత్మని. ఆత్మ చప్పరించుకుంటూ ఒళ్ళు సరి చేసుకుంటూ చూస్తే ఏం చూస్తారు లోపల? ఏంటండి చూసేది? నేనెవరని? ఏమన్నా రూపమా? ఇంకా తేలిక అది, రూపం చూడటం తేలిక, ఏదో ఒక మీ ఇష్టమైన రూపాన్ని పెట్టుకోవటం తేలిక, కానీ వదిలిపెట్టాలి మళ్ళీ, అది లేకపోతే అది అడ్డు. ఏ రూపం ఇష్టమని మీరు లోపల పెట్టుకుంటారో రేపు అది అడ్డే కూర్చుంటుంది. అందుకని ముందే అర్థం చేసుకోమంటున్నారు. నువ్వు పెట్టుకోవటం కాదు, పెట్టుకుని దాన్ని అర్థం చేసుకొని పెట్టుకో, ఊరికి ఇంట్లో పెట్టుకోవటం కాదు, దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మొన్న కంచి స్వామి వారి మహత్వం ఒకటి చెప్పారండి, అది అద్భుతంగా ఉందో. మన విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారిది గుర్తు చేసుకోవచ్చు, తప్పులేదు, మహానుభావులది అవసరం కూడా. ఇవాళ ఎవరో బెంగళూరు వాళ్ళు భక్తులు కలిశారు మా లక్ష్మికి, వాళ్ళ అనుభవాలు చెబుతున్నారు. మన సత్యమేముంది, ఎలా ఉంది అది తెలుసుకోవాలి. కానీ వాళ్ళు పంచుకున్నారు వాళ్ళ అనుభవం. ఏముంది అంటే, వాళ్ళకి చేలో ఏదో ఉందట, ఒక ఫార్మ్ హౌస్ ఏముందో ఏమో మరి బెంగళూరులో. అయితే దాంట్లో విపరీతంగా పాములు ఉన్నాయి. అయితే వాళ్ళు ఎక్కడో విజయేంద్ర స్వామిని, ఇప్పుడున్న మహాస్వామిని కలిశారు. ఇట్లా మాకు పాములు ఉన్నాయి అని అన్నట్ట విని ఊరుకున్నా. అయితే మాకు నెమళ్ళు ఉంటే బాగుండు అక్కడ అన్నట్ట. ఎందుకు అన్నట్ట. నెమళ్ళు ఉంటే పాములు రావన్న. ఆహా అన్నట్ట. అంతే. ఆ రాత్రి వాళ్ళు వెళ్ళిపోయారు, బెంగళూరు వెళ్ళిపోయారు. పొద్దున్నే తెల్లారేసరికల్లా అక్కడ కాపలా ఉండే మనిషి వచ్చాడు. మనిషి వచ్చి అమ్మ మీరు రాత్రి ఏమన్నా కంచి నుంచి నెమళ్ళు తీసుకొచ్చారన్నారు. ఏం తేలేదే అన్నారు. 8 నెమళ్ళు ఉన్నాయని అన్నారు. సరే బాబా. ఆ 8 పిల్లలు పెట్టి పెద్దవై సుమారుగా 16, 20, 30 అయినాయి. ఇప్పుడు ఏమైంది, చెట్లు కొట్టేయటం, పళ్ళు కొట్టేయటం, మొత్తం పాములు ఉండటం వల్ల భయం వల్ల వెళ్ళలేం కాదు. ఇప్పుడు పళ్ళు లేవు కదా, దేనికోసం వెళ్తాం, ఇప్పుడు ఇది ఇబ్బంది అయ్యింది. అంటే మహాత్ముల యొక్క వైభవం ఎలా ఉంటుందో చెబుతాను. మనకేమో మామూలు వారే కదా, పరమాచార్యుల వారంటే మనకు తెలుసు, వారి లీలలు తెలుసు. గురువు గారంటే కొద్దిగా ఎప్పుడు ఒకదానికి స్టిక్ అయి ఉన్నాం. కానీ అనంత చైతన్యంలో ఆ అద్భుతమైన లీల జరుగుతూనే ఉందండి. అది వాళ్ళ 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 విశ్వాసాన్ని బట్టి, అది వాళ్ళ విశ్వాసం ఉండాలి వ్యక్తి మీద. ఊరికే సంబంధం ఉన్ను మన భక్తి ఎక్కడో, భక్తి ఏమిటి అంటే మనకేమిటంటే వాళ్ళ దగ్గర వస్తుంది, వీళ్ళ దగ్గర వస్తుంది, తిరుగుతాం, తప్పు కాదు. కానీ ఏది రాదండి, జ్ఞానం అయితే రాదు. ఏదైనా వస్తుందేమో కాస్త వస్తే వస్తుంది, అది వాళ్ళు ఇవ్వరు కూడా. ఎట్లా ఇస్తారండి? శ్రీని కొట్టు వెళ్ళి బట్టలు కొనుక్కుందామంటే ఎట్ట కుదురుతుంది? ఏ షాపుకి వెళ్ళి కొనుక్కోవాలి? అది జ్ఞానం కావాలంటే జ్ఞానం దగ్గరికి వెళ్ళి ఆ జ్ఞానం మాత్రమే అడగాలి, ఇంకేం అడగకూడదు. అర్థమవుతుందా మీకు? నాకు అట్లాంటి మహత్తులు చాలా ఉన్నాయి మన స్వామి దగ్గర. ఏ మామూలుగానే ఉంటారు, ఎక్కువ ఏం చెప్పరు. పరమాచార్యులు వారి లీల ఎట్లుందో అట్లనే ఉన్నాయి. ఉంది అనంత చైతన్యం భగవాన్ లాగా అనంతంగా. అప్పుడు తత్వంగా ఏదైతే అనుభవం మరణానుభవంలో అనంత తత్వంగా సుమారుగా 71 సంవత్సరాలు అందరినీ అనుగ్రహం చేసిందో ఆ తత్వం ఇప్పటికీ అదే తత్వం రూపనామాలు లేకుండా చేస్తుంది. అప్పుడు రూపనామాలకు అతీతంగా చేసింది, ఇప్పటికీ కూడా భగవాన్ తత్వం అట్లానే ఓ పరమాచార్యులుగా అమ్మగా ఒక జిడ్డు కృష్ణమూర్తి గారిలాగా మన మధ్య నడయాడి తిరిగిన ఓ గురువుగారు. గురువుగారు అంటే ఏవో మనకేవో ఇచ్చారు, పళ్ళు ఇచ్చారు, ప్రేమ పడ్డ, కానీ మనకి తెలియదు వైభవం, గురు వైభవం తెలియదు. కొంతమందికి జరిగినాయి జరగలేదు, జరిగినవి జరగలేదు, ఈ గొడవే తప్పనిచ్చే ఆ వస్తువు ఎటువంటిది తెలుసుకునే ప్రయత్నం జరగలేదని నా అభిప్రాయం. తెలుసుకోవాలి. అనంతమైన చైతన్యం, ఈ దేహమే భగవానికి ఉపాధిగా ఉందన్నారు గురువు గారు. రమణ భగవాన్ ఆయన హృదయంలో, అందరి హృదయంలో. ఇప్పుడు మీరు చూస్తే మీకు ఉంది అట్లా సమర్థత. అది మనకేం జ్ఞానం కాదు, మనకు కావాలి లౌకిక ప్రయోజనాలు కావాలి. ఎవరెక్కడ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ మాట అక్కర్లేదు మనకి. అంతకెళ్ళి అక్కోటమే, ఏమిస్తారు ఏమిస్తారు, ఇవాళ ఇది రేపు అది, ఇవి అనంతమైన కోరికలు. పారాయణాలు చేస్తాం, మనసు మారదు.
ఏమీ మారదు. ఇంకా ఇది బాగా రావాలి, అది బాగా రావాలి, ఇది బాగా రావాలి, అందుకే నీకు తప్పితే నీ నుంచి జ్ఞానం రావాలని నీ మనసు అయితే కోరదు. పాపం చేయటంను ఫలం వద్దంటే ఎట్ట కుదురుతుంది? అందుకని ఇందాక నేను ఎక్కడ ఆపాను అంటే, ఈశ్వరుడే అన్నిటికీ ఆయనే కర్త అని అంటే అర్థం ఏంటంటే, ఇది నువ్వు మర్చిపోయావు కాబట్టి అది మాత్రం అందించి ఊరుకుంటాడు. పుణ్యం చేసేవా పుణ్యం అందిస్తాడు. ఇంట్లో అమ్మ ఏ క్యారేజ్ అందించిందో అదే తింటాం కదా, మనం ఏం చేస్తాం? అట్లానే మనం ఏం చేస్తున్నామంటే కెరియర్ కెరియర్ అంటున్నారు ఇవాళ, మనసంతా కెరియర్ కెరియర్ అంటున్నారు. ఆడపిల్లలైతే పెళ్ళొద్దు, మేము సెటిల్ అవ్వద్దా. కెరియర్ అంటే ఏంటండి అసలు? ఏమో నాకు తెలియలే మరి అసలు కెరియర్ అంటే ఏమిటి? మొత్తమా, కొంత ఆశాంతమా, సొంతమైన విషయమా? జీవితం ఆశాంతమంతా కెరియరా, ఏదో సొంతమైన ఒక అభిప్రాయమా? ఏది కెరియరు? మీరు దేన్ని క్యారీ చేస్తున్నారు? కెరియర్ కాస్త క్యారియర్ అయిపోయింది. ఈ క్యారియరేగా జన్మహేతువు. మళ్ళా పుడుతున్నాం, మళ్ళా మళ్ళా మళ్ళా. వయసుకు పెళ్ళి కావట్లేదు, వయసులో పిల్లలు పుట్టట్లేదు, ఏ ఇద్దరూ కలిసి ఉండట్లేదు. ఎందుకు ఇన్ని హత్యలు జరుగుతున్నాయి? నిన్న ఒక పెద్ద జ్యోతిష్యురాలంటే ఎవరు అమెరికాలో, చాలామందికి ఎంతోమందికి సహాయం చేసింది ఆవిడ. ముగ్గురు పిల్లలు. గ్రహణం వచ్చింది నిన్న. ఆ గ్రహణం వచ్చేటప్పటికి మరి ఆవిడకి ఏం సెంటిమెంట్ వచ్చిందో, మరి ఏమనుకుందో ఏమిటో తెలియదు, పూర్వపరాలు తెలియదు మనకి. ఆ కారులో పిల్లల్ని ఎక్కించుకుంది, భర్తను చంపేసింది, పడి అవతల పడేసింది ఎక్కడో. పిల్లల్ని ఎక్కించుకుంది, చంటి పిల్లాడు ఎవడో ఉన్నాడు, సుమారుగా 160 కిలోమీటర్ల స్పీడ్తో పోతూ చిన్నపిల్లాడిని రోడ్డు మీద వేసేసింది, అక్కడే స్పాట్ డెడ్ వాడు. ఇంకా మిగిలిన పిల్లలు భయపడిపోతున్నారు, కొద్దిగా మెచ్యూర్డ్ వాళ్ళు, వాళ్ళు చచ్చిపోయారు, ఆవిడ చచ్చిపోయింది యాక్సిడెంట్లో. గుర్తుపట్టడానికి చాలా చాలా పెద్ద జ్యోతిష్యురాలు అమెరికాలో, ఏదో చూశాను నేను ఇందాక. చూసారా ఏంటి చెప్పండి? కెరియర్ అదే, కెరియర్ అంటే అంతేనా? జీవితంలో ఒక మాట చెబుతున్నా చూడండి, చివరి పైసా దాకా అప్పిచ్చిన వాడు ఊరుకోవట్లేదే, వడ్డీతో సహా తీసుకుంటున్నాడే. వడ్డీ అయితే అతను ఇవ్వలేదే మీకు. మనం ఎవరికైనా డబ్బులు ఇస్తాం, వడ్డీ తీసుకుంటున్నాం కదా. వడ్డీ నేను తీసుకుంటున్నా అంటే వడ్డీ వాడికి ఇచ్చానా? నేను ఇచ్చింది అసలా? నేను వడ్డీ తీసుకుంటూ అసలు కూడా తీసుకుంటున్నానా? మన చూడండి ఒక్కసారి. ఇగో వడ్డీ నీకు తిరిగి ఇచ్చేవాడే ఈశ్వరుడు అంటే, ఆయనకి తెలియకుండా కాదు నీకు. వద్దంటావు, నువ్వు వద్దంటే కుదురుతుంది. చచ్చిపోయారు వాళ్ళు. ఏంటి ఇంత హత్యలు జరిగే? కెరీర్ అంటే ఏమిటండి? నేను సెటిల్ అయిపోవాలి, సెటిల్ అయిపోవాలి, ఇల్లు కొనుక్కోవాలి. వాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరన్నా వదిలిపెట్టండి. 25-30 ఏళ్ళు వచ్చాక కూడా ఇంకా మాది ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు. ఏమిటంటే సెటిల్ అవ్వలేదు.
మేము సెటిల్ అవ్వద్దా అంటున్నారు. జీతం పెరిగింది ఇప్పుడే కదా మళ్ళీ ప్రమోషన్ వస్తుంది అంటే నేనేమంటున్నానంటే ఆడవాళ్ళ మగవాళ్ళ కాదు, కానీ కెరీర్ అనే మాట ఇంత సంకుచితం అయిపోయింది ఏమిటి అని నేను ఎక్కడో ఒక చోట అద్దం మొత్తం తుడుచుకుంటామా, కళ్ళద్దం ఎక్కడో ఒక చోటే తుడుస్తామా? అద్దం మొత్తం తుడుచుకుంటాం కదా, అంతా చూస్తాం కాబట్టి. అయినా రెండు కళ్ళకి రెండు అద్దాలు పెట్టుకుంటాం, కానీ ఒక్కంటికి రెండు అద్దాలు పెట్టుకునే బాగుంది కదా, డబ్బులు ఉన్నాయి కదా అని. రెండు కళ్ళకి రెండు అద్దాలు ఉండాల్సిందే. ఒక అద్దం మీద ఇంకో అద్దమే పెట్టుకుంటే, ఒకవైపే పెట్టుకుంటే అది కళ్ళజోడు అయితే కాదు. జోడు అంటే రెండని కదా, చెప్పుల జోడు కళ్ళజోడు. ఎక్కువసేపు చెప్పాను అనుకోకండి, సబ్జెక్ట్ ఇవాళ పిల్లలకి ఇవన్నీ నేర్పాలండి. మనం కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రులు చెప్పట్లేదు అస్సలు. కెరియర్ అంటే ఏమిటి, పుట్టింది మొదలు చనిపోయేంత వరకు ఎదుర్కొనే సమస్త విషయాల్ని పిల్లలకి తెలియచెప్పటమే కెరియర్ అంటే. కెరియర్ అంటే ఒక ఉద్యోగం కాదు, ఒక ప్రమోషను కాదు, ఒక జీతం మాత్రమే కాదు. కేవలం నా ఇష్టంతో నా ఇష్టం వచ్చినట్టుగా స్వేచ్ఛగా విశృంఖలత కాదు, విశృంఖలత అసలే కాదు, అది స్వేచ్ఛ కాదు. నా ఇష్టం వచ్చినట్టు నేను ఎక్కడైనా ఉంటాను, ఎక్కడైనా, అది కెరియర్లో భాగం కాదండి. అవి ఏవి కెరియర్లో భాగం కాదు. చెట్టుకు చీడ భాగమా? చీడ వేరే కారణాల చేత వచ్చింది. చెట్టుకి కాయ భాగం, చెట్టుకి రెమ్మ భాగం, చెట్టుకు కొమ్మ భాగం, చెట్టుకు కాండం భాగం, చెట్టుకు వేరు భాగము, మొత్తము సమస్తము భాగమే. కానీ చెట్టుకు పట్టిన చెద చెట్టులో భాగం కాదు, కొత్తగా వచ్చింది అది. కానీ కెరియర్లో ఇవన్నీ అర్థం కానప్పుడు జీవితం అయితే ఎటుపోతున్నామో తెలియట్లేదు మనకి. ఈ 2-3 నెలల్లో ఏం జరుగుతాయో మనకు తెలియదు. ఏదో గ్రహణం అనండి, జాతకం అనండి, క్రోధినామ సంవత్సరం. ఇందాక చెప్పా, క్రోధినామ సంవత్సరం అంటే ఇండియాకే కాదు, బాగా గుర్తుపెట్టుకోండి, సమస్త మానవాళి మీద క్రోధినామ సంవత్సరంలో ఏ ఫలాలు ఉన్నాయో సమస్త మానవాళి మీద ఉంటుంది. అదే పెను ప్రమాదాలు ఉండొచ్చు, భూకంపాలు ఉండొచ్చు, టోర్నడోలు ఉండొచ్చు. రష్యాలో పెద్ద వరద, వాళ్ళు ఊహించినంత వరద వచ్చింది. కానీ ఇవే కనపడుతున్నాయి ఎక్కడ చూసినా, మనకేం తెలియదు. బలుసుపాళ్ళే ఉంటుంది, కాలువ కూడా లేదు పొంగటానికి. మనం బాగానే ఉన్నాం అనుకోవటం కాదండి. కెరియర్ అంటే ఏమైంది, మన ఊరు మన ఇల్లు మన వాకిలి, నేను నా పిల్లలు, అది కాదు కెరియర్ అంటే. కెరియర్ అంటే నీ కుటుంబం మాత్రమే కాదు, సమాజము దేశం కూడా కెరియర్లో భాగమే. బాగా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎదిగావంటే ఇంకొకళ్ళని ఎదుగుదల చెయ్యాలి, నువ్వు ఎదుగుతూ ఇంకోళ్ళని కూడా ఎదిగేట్టు చేయాలి. అది దేశభక్తి. దాని పేరే మరణము అంటే. భగవాన్ జ్ఞానం వచ్చింది అంటే, మరణానుభవం వచ్చింది అంటే ఆయన మరణించలే, ఎంతోమందిని పునర్జన్మనిచ్చారు ఆయన. అది జ్ఞానం అంటే. అది మరణానుభవం అంటే మరణానుభవం లేని స్థితికి ఎంతోమందిని తీసుకొచ్చారు జ్ఞానులందరూ, sadguru శివానంద గురుదేవులు వారు. అందరు మహనీయుల్ని మనం పెట్టుకొని ఇంకా ఒకవైపు అది క్రోధినామ సంవత్సరమో మరి ఏదో ఏదో సంవత్సరం, కాలాలు మారుతున్నాయి.
ఎన్నో గడిచిపోతున్నాయి. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా ఇంకా సంపాదించాలి. యాతమేసి తోడినా నీరు ఎండదు అంటే ఆ నీరు ఎండిపోదు ఎప్పటికీ. కానీ ఇక్కడ ఎంత సంపాదించి పెట్టినా ఇది కూడా నిండదు. తోడుతూనే ఉన్నాం ఈ ప్రపంచం నుంచి, తోడి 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 నీ తోడు వచ్చేది మాత్రమే ఇది లేదన్న విషయం బాగా తెలియాలి. ఇది తెలియకపోతే కెరీరు కెరియర్ ఏం కెరీర్ అండి? కెరీర్ అంటే జుట్టులో ఒక పాయ దువ్వుకోవటం లాంటిదా? దువ్వుకోవటం వదిలిపెట్టడం కాదు అది. సక్రమంగా మొత్తాన్ని ఒక అలా ఒక కుదురుగా తీసుకురావటం. ఏమంటారు, తల ఏదో అంటారు, కొప్పు కొప్పు పెట్టి వెనకటి రోజుల్లో మళ్ళీ అది చెదరకుండా దానిపైన నెట్టు పెట్టేవాళ్ళు. మా అమ్మ పెట్టుకునేది నెట్టు పెట్టుకొని దానిపైన పిల్ల, అవన్నీ లేవు ఇప్పుడు. అట్లా చక్కగా చుట్టు పెట్టుకొని దాన్ని ఏమంటారు, కొప్పు, కొప్పే. ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది? ఈ విధంగా నేను శరీరమని చెప్పును తెలుసుకున్న, ఇందాక ఎక్కడ చెప్పాను నేను, అవగాహన పూర్వమే శివుడు ఉన్నాడు. నేనెవరు నాకు తెలుసా? తెలియదు. నేను ఆత్మనని తెలుసా? సమాధానం తెలియదు అంటూ అవగాహనకు పూర్వమే శివుడు ఉన్నాడు. ఇప్పుడు మీకు తెలియాలి, అంతేగా, నేనెవరో తెలియాలి కదా. ఈయన ఏమంటున్నారంటే తెలియాలి అని అంటున్నావుగా నువ్వు, తెలుసుకోవాలనుకునేవాడు ఉన్నాడుగా, వాడు శివుడు. తెలియాలి అన్నదేమో ఆలోచన అవగాహన తర్వాత వచ్చేది. ఈయన ముందే ఉన్నాడు అంటున్నా అంటే నీ ఎరుక, నీ గ్రహింపు, నీ ఉనికి. ఇంకా తేలిగ్గా ఒక మాటలో చెప్పాలంటే తెలుసుకునేవాడు వచ్చాక ఇది మెలకు అయింది, అది తెలియబడుతుంది. తెలుసుకునేవాడు ముందా తెలియబడేది ముందా చెప్పండి తేలిగ్గా? తెలుసుకునేవాడు ముందా తెలియబడేది ముందా?
తెలుసుకునేవాడే ముందు.
అంటే ఎరుకే ముందు, అదే శివుడు. నువ్వేమంటున్నావు అంటే శివుడిని తర్వాత తెలుసుకుందాం అవగాహనలో అనుకుంటున్నా, అది ముందే ఉందండి. అవగాహనకి పూర్వమే, అవగాహనకి కావలసిన అవగాహన ముందే ఉంటే అవగాహనకి పూర్వమే శివుడు ఉన్నాడు, అవగాహన అయితే చాలు. నీ అవగాహనకి ముందే శివుడు ఉన్నాడని అవగాహన చేసుకొని నీ ప్రయాణం పూర్తవుతుంది. అంతేగాని నీ అవగాహన తర్వాత శివుడు వస్తాడు, నాకెవరో తర్వాత తెలియబడుతుంది అనుకోవటం అవగాహన రాహిత్యం అది అంటూ ఒకరు నేను శరీరమని చెప్పును తెలుసుకునే పిదప లక్షలాది కోట్లాది శరీరములు, అసలు అక్కడ ఉన్నటువంటి శరీరములు నీకు చెందినవని నీవు తెలుసుకునేదివు. అంటే ఏమైంది అంటే ఏదైతే ఈ రూపనామ సమస్త ప్రపంచము సమస్త లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహింపుకు పూర్వమున శివతత్వం ఏదైతే ఉందో, నీ ఎరుక ఏదైతే ఉందో ఆ ఎరుక ఇవన్నీగా ఉంది, అనేకంగా ఉంది, ఏకంలోనే అనేకం ఉంది అని ఒక అద్భుతమైన అనుభవం. అన్ని రూపాలు నీవే, అన్ని కాలాలు దేశాలు ఏ సమస్తము ఉందో జ్ఞానము విజ్ఞానము సమస్తము నీ అవగాహనలో, నీ ఎరుకలో, అదే శివుడు అండి. శివుడు అంటే అర్థం ఏంటంటే అవగాహనకి పూర్వం నీ రూపంలో ఏది ఉందో అది శివుడు అంటే. శివుడు అంటే మళ్ళీ మనకేమవుతుంది, ఏదో గంగాధారుడయ్యి ఎక్కడో కైలాసవాసి అయ్యి అది కనపడుతుంది, అది కాదు. శివుడు అంటే అర్థం ఏమిటంటే అవగాహన చేసుకోవడానికి ముందు ఉన్న అవగాహన ఏదైతే ఉందో, అవకాశం ఏదో ఉందో ఆ అవకాశమే శివుడు అంటే. అది పేరు కాదు, రూపం కాదు, నామం కాదు. దాని ఎవరో నారాయణమూర్తి అనొచ్చు, ఎవరో అమ్మ అనొచ్చు, ఎవరో గణపతి అనొచ్చు, సుబ్రహ్మణ్య స్వామి అనొచ్చు, sadguru శివానంద గురుదేవులు అనొచ్చు, ఆంజనేయ స్వామి అనొచ్చు, అది మీ ఇష్టం, రామ అనొచ్చు, అది మీ ఇష్టం. కానీ మీరు తెలుసుకోవటానికి ముందే, తెలియటానికి ముందో మీరు తెలుసుకోవడానికి కావలసిన తెలివి ఏదైతే ఉందో అదే శివుడు. మీరేమంటున్నారంటే ఈ తెలివితో తెలుసుకోవాలంటున్నారు. తెలుసుకున్న తర్వాత వచ్చేది శివుడు అంటున్నారు. అది కాదబ్బాయి, నువ్వు తెలుసుకోవడానికి ఏ తెలివి ఉందో ఆ తెలివే శివుడు. అది వచ్చాక ఏమవుతుంది, భేదం పోతుంది, అంతా ఒక వస్తువే కనపడుతుంది. అప్పుడు ఒక పరమాచార్యులు వారు అవుతారు. అది మరణానుభవం అంటే. మీకు అర్థమైందా? ఇక్కడ మరణానుభవం అంటే అర్థం ఏంటంటే అవగాహనకు పూర్వమే శివుడు ఉన్నాడు. ఇప్పుడు మీరు లేచాక కదా అన్నీ నేర్చుకున్నారు, మీ బుద్ధి వచ్చాక కదా అన్నీ నేర్చుకున్నారు, ఇదంతా అవగాహనతో నేర్చుకున్నారు. ఈ అవగాహనతో నేర్చుకోవడానికి ముందే ఉండాలి ఆవశ్యకమైంది, అదే శివుడు అంటే. ఇంకా అది తెలుసుకుంటే చాలు, ఇంకా దానికి పూర్వం ఏది ఉంది, దీనికి ముందు ఏది ఉందో అది. కోట్లాది శరీరం అంటే అన్నీ నేనే చెబుతాను. ఏదైతే వినుచున్నదో దానికి బంధము లేదు, దాన్ని గుర్తించము, దాన్ని స్వేచ్ఛను కలిగించుటకు ప్రయత్నించవసరం అవసరం లేదు. ఇప్పుడు ఏమంటున్నారు ఇక్కడ మన గురించి చెబుతున్నారు నిసర్గదత్త మహారాజు. ఏమంటున్నారు? ఏదైతే వినుచున్నదో. ఇప్పుడు మీరందరు నా మాట వింటున్నారా? వింటున్నారు కదా. వినేది ఎవరు? మనసు, ఇంద్రియాలు, ధ్యాస పెట్ట అంటే అందుకనే ఇంకో శ్వాస మీద ధ్యాస అంటారు. ధ్యాస, ధ్యాస అంటే ఏం లేదు, ధ్యాస అంటే ఏం లేదు. మనసుకి రెండో కదలిక పేరే ధ్యాస అంటే. ధ్యాస అంటే మొదటి కదలికేమో తెలియటము, రెండో కదలిక తెలుసుకోవటం. తెలుసుకోవటం అనే ప్రక్రియకి ధ్యాస అని పేరు. అర్థమైందా? ఇప్పుడు మీకు ధ్యాస ఉంటేనే వింటారు, లేదా ఇంకో ధ్యాస అయితే ఇంకోటి మీకు తెలుస్తుంది కదా. కాబట్టి మీరు వింటున్నారు, మీకు తెలుస్తుంది నేను చెప్పేది కదా. మనసు ఉంటే తెలుస్తుంది. మనసు కూడా ఎప్పుడు వచ్చింది? మనసు ఎప్పుడు వచ్చింది మీకు? మెలకు వచ్చాక, గ్రహింపు వచ్చాక అది మనసు అయింది మొదటి కదలిక అంటూ భగవాన్ ఈయన ఏమంటున్నారంటే, ఏదైతే వినుచున్నదో, ఇప్పుడు మనందరం కూడా వినేది ఎవరు అంటే ఎరుక శక్తే, గమనింపు శక్తే. కాబట్టి దానికి ఏ బంధము లేదు, ఏ జ్ఞానము అక్కర్లేదు, ఏ సంబంధము అక్కర్లేదు దానికి. దానికి అదే పరిపూర్ణమైనటువంటి అది ఫ్రీడమ్ అంటే. ఫ్రీడమ్, ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ అంటే అది స్వేచ్ఛ. ఇప్పుడు మీరు వింటున్నారు కదా నా మాట, అర్థమైనా కాకపోయినా పర్లేదు, వినే శక్తి ఉందా మీ దగ్గర లేదా? ఇప్పుడు ఇది అర్థం కాలేదు, ఇంకోటి అర్థం అవుతుందిగా.
ఇది ఇష్టం లేదు, పోనీ ఇంకోటి ఇష్టం ఉంది కదా, ఏదైనా మీరు ఒకటి ఉంటూ ఉండాలిగా, దానికి మీ మెలకు అంటూ ఒకటి ఉండాలిగా, దానికి ఏ బంధము లేదు. ఏ గ్రహింపు శక్తి ఉందో దానికి ఏది లేదు. దేన్ని గ్రహించండి, అది ఎవరో కాదు శివుడే. అదే మరణానుభవం భగవానికి జరిగింది. ఈ రెండు ఇవాళ కలిసినాయి. నేను అదే అనుకున్నా, భగవాన్ది దీనికి ఏమన్నా కలుస్తుందా అని, అదే వచ్చింది. అదే అండి సృష్టిలో ఉన్న లీల. కాబట్టి మీ అందరికీ అనేక అనేక నమస్కారాలు. భగవాన్ ఇది రెండు సమానమే, ఎందుకంటే రెండు లేవు కాబట్టి. అందరికీ మీ అందరికీ నమస్కారాలు చెబుతూ ఇవాళ రేపు ఎల్లుండేమో శ్రీరామనవమి, ఏదో పొద్దున్నే అభిషేకం, తర్వాత ఏదో 10ంటికి నేను ఉండను కానీ కళ్యాణం ఉంటుంది. తొందరగా వచ్చిన వాళ్ళే కుదిరిన వాళ్ళే రాండి, దండం పెట్టుకోండి, వెళ్ళండి. ఏముందో ఇక్కడ ఏముందో భౌతికమేనా? ఇక్కడ ఉంది, ఈ క్షేత్రంలో ఉంది. కేవలం భౌతిక పదార్థమేనా? తత్వం కాదా? ఏమో తత్వం అంటే మీకు మీరు అర్థమైతే ఇక్కడ ఏముందో మీకు అర్థమవుతుంది, అణువణువు ఏముందో అర్థమవుతుంది. అంటే దీని గురించి నేను ఈ ప్రాముఖ్యతని ఏదో పెద్ద గొప్పగా చెప్పాలని కాదు, చివరికి ఇక్కడ అర్థమైతే మీ ఇంట్లో కూడా అదే ఉందని అర్థమవుతుంది. మీ ఇంట్లో, మీ ఒంట్లో, మీ కంట్లో మొత్తం అణువణువు అదే నిండిపోయింది. ఆ స్థితి అందరికీ మనకి భగవాన్ దయతో ఏ మహాతత్వం అయితే అనంతంగా వ్యాపించి మీ ద్వారా నా ద్వారా అన్నిటి యందు పరిడివిల్లి పరివేష్టించి ఉన్నదో ఆ మహావస్తువుకి మీ రూపంలో ఉన్న మీకు నమస్కరిస్తూ జాగ్రత్తగా ఉండండి. కాలాన్ని గమనిస్తూ ఎవరన్నా దూరంగా ఎక్కడన్నా ఉంటే, ఏ దేశాల్లో అన్నా ఉంటే, ఏ దేశమైతే అంటే ఈ దేశంలో ఉంటే ప్రమాదం ఉండదా అంటే కనీసం నాతో నా వాళ్ళతో ఉంటా నాకు ఆనందమే, కానీ నాతో నేను ఉండటం ఇంకా నా వాళ్ళతో నేను ఉంటే నాకు సంతోషం, నేను కోరుకున్న దాంతో ఉంటే సంతోషం, నా వాళ్ళతో నేను ఉంటే సంతోషం. అంటే నా అమ్మ నాన్న నా కుటుంబం ఏదో న్యూక్లియర్ కాదు, అది న్యూక్లియర్ కాదు. నాతో నేను ఉండటం అద్భుతమైనటువంటి అది ఒక పరిణామం. అది ఈ క్షేత్రంలోనే, అంటే ఈ భారతదేశం అనే ఈ పవిత్రమైన కర్మభూమి జ్ఞానభూమిలోనే అట్లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇంకెక్కడ దొరకదు ఇట్లాంటి జ్ఞానము. ఈ దేశంలోనే ఇక్కడే పుట్టాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. క్రోధినామ సంవత్సరాన్ని దయచేసి పంచాంగానికి ఉన్న పరిమితమైన కృష్ణా జిల్లాకి పరిమితం చేయకండి, అది కాదు, అది క్రోధినామ సంవత్సరం. అర్థమవుతుంది. నమస్కారం.